నమస్తే, welcome to Swecha T V. Bigg Boss nine Telugu season పై ఇప్పటికే ఉన్న ఆసక్తి ఇప్పుడు మరింత పెరిగింది. ప్రధాన రియాలిటీ షో ప్రారంభానికి ముందు ప్రత్యేకంగా రూపొందించిన అగ్ని పరీక్ష అనే ప్రీ షో ప్రస్తుతం చిత్రీకరణ దశలో ఉంది. సామాన్య ప్రజలు ఎంపిక చేసే ఈ ప్రత్యేక కార్యక్రమం bigg boss హౌస్లో ప్రవేశించే అవకాశం కోసం పోటీ పడే వారికి ఒక కఠినమైన పరీక్షగా నిలుస్తున్నది. ఈసారి ఎక్కువ మంది కామనర్స్కి bigg boss షోలో కంటెస్టెంట్లుగా అవకాశం లభించినట్లు తెలుస్తుంది. తాజా సమాచారం ప్రకారం అగ్ని పరీక్ష షూటింగ్ హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోస్లో జోరుగా కొనసాగుతుంది. ఇందులో పాల్గొనే పోటీదారులు అనేక రకాల సవాళ్లు, మానసిక ఒత్తిడితో కూడిన టాస్కులు ఎదుర్కోవాల్సి ఉంది. ఈ ఎంపిక ప్రక్రియలో డ్రామా, భావోద్వేగాలు, ఉత్కంఠత అన్ని కలగలిపి ప్రేక్షకులను ఆకట్టుకునేలా ఉంటుందని నిర్వాహకులు భావిస్తున్నారు. ప్రీ షోతోనే అంచనాలు పెంచేలా ప్లాన్ చేస్తున్నారు. అగ్ని పరీక్ష ప్రోమో త్వరలోనే విడుదల కానున్నది. ఈ ప్రోమో ద్వారా షోలో ఉండే సవాళ్లు, పోటీదారుల ప్రతిస్పందనలు, మొత్తం షో ఉత్కంఠభరిత వాతావరణ ప్రేక్షకులకు ముందుగానే పరిచయం కానున్నది. Bigg Boss nine Telugu Agni Pariksha August ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి అధికారికంగా జియో హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానున్నది. ప్రధాన Bigg Boss nine Telugu season ప్రారంభానికి ముందు ఈ ప్రీ షో అభిమానులలో ఉత్సాహాన్ని రెట్టింపు చేస్తుంది. రాబోయే రోజుల్లో ఈ ప్రోగ్రాంకి సంబంధించిన మరిన్ని వివరాలు, పోటీదారుల గురించి సమాచారం బయటకు రానున్నది. ప్రధాన Bigg Boss Telugu nine show September నుంచి ప్రారంభం కాబోతుంది. బిగ్ బాస్ నైన్ తెలుగు షోలో ఎప్పటిలాగే గ్లామర్, డ్రామా, ఎంటర్టైన్మెంట్ ఉండేలా సరికొత్త హంగులు ఉండబోతున్నాయి. సీజన్ నైన్లో రెండు హౌజ్లు ఉంటున్నాయి. చాలా మార్పులు చేస్తున్నట్లు ఇప్పటికే ప్రకటించారు. గతంలో ఎప్పుడూ బిగ్ బాస్ తెలుగు షోకి ఇలా ప్రీ షో నిర్వహించలేదు. కానీ ఈ సీజన్లో ఇలా చేస్తున్నారంటే నిర్వాహకులు ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారో అర్థమవుతుంది.